హలో ఫ్రెండ్స్, వీటి గురించి ఈరోజు తెలుసుకుందాం. మా విలేజ్ ప్రాంతంలో ఈ సీజన్లో ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి అన్నమాట. వీటి గురించి మీకు తెలిసే ఉంటుంది, తెలియని వారు తెలుసుకోవచ్చు. వీటి ఏంటనేది మొత్తం డీటెయిల్గా మీకు చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవి దేనికి పనికి వస్తాయి, ఎందుకు తింటారు అనేది మొత్తం వివరిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది అడవి ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట ఈ సీజన్లో. ఇవి అంటే ఎర్రచీమలు అంటారు. సో వీటి టేస్ట్ అనేది చాలా పుల్లగా ఉంటుంది. వీటిని ఫ్రై చేసుకొని తింటారు. నెక్స్ట్ పచ్చడి కింద చేసుకొని కూడా తింటారు. అంటే మా ప్రాంతంలో ఇటువంటివి ఎక్కువగా తింటూ ఉంటారు అనమాట. వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎటువంటి రోగం ఉన్నా సరే మనకు కంట్రోల్ అవుద్ది అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బెనిఫిట్ ఇస్తుంది అనమాట ఈ ఎర్రచీమలు అనేది. సో వీటిని మనం కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే చాలా ప్రమాదం ఉంటుంది కనుక. ఈ చీమలు కానీ మనకు కుట్టిందంటే చాలా విషం ఎక్కువ అయిపోద్ది అనమాట, తట్టుకోలేము. సో వాటిని మనం కరకుండా, అది కాటేయకుండా మనం జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకుని వెంటనే మనము ఈ విధంగా ఒక బకెట్లోనే వేసుకుంటే, బకెట్ని వేడి చేసుకొని ఈ యొక్క అలాంటి బకెట్లో మనము వాటిని పడవేస్తే మనకు సింపుల్గా ఏమంటే ఈ ఫుడ్ అనేది తయారైపోద్ది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఎండ బీభత్సంగా ఉంది కాబట్టి వీటిని ఎండతోనే చంపేయవచ్చు అనమాట. వేడి ఎక్కువ ఉంటే ఇవి తట్టుకోలేము అనమాట, వెంటనే చచ్చిపోతాయి అనమాట. సో ఈ విధంగా మేము సేకరిస్తూ వీటిని తింటూ ఉంటాం అనమాట. వీటిని ఎర్రచీమలు అంటారు. సో మీకు కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు వీటి గురించి. వీటి గురించి మా విలేజ్లో అంటే చెప్పనవసరం లేదు, స్పెషల్ అనమాట. ఈ సీజన్ వస్తే చాలా స్పెషల్గా వీటిని భావిస్తారనమాట, తింటూ ఉంటారు. పచ్చళ్ళు ఎక్కువ చేసుకొని తింటూ ఉంటారు. సో వీటి వల్ల చాలా ఆరోగ్యాలు బెనిఫిట్గా ఉన్నాయి. వీటిని అయితే తినొచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్లు అయితే రావు. చాలా ఆరోగ్యంగా ఉంటాము, తినొచ్చు. వీటిలో ఉన్న పురుగులు ఏరివేసి వీటిని మొత్తము క్లియర్ చేసి తినొచ్చు అనమాట. సో వీటి వల్ల మనకి ఎటువంటి ప్రమాదం అయితే రాదు, తినొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి.